B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలంలోని బత్తిలి ఇంటర్ స్టేట్ చెక్పోస్ట్ వద్ద గంజాయి రాకెట్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. కేరళ నుండి ఒరిస్సాకు తరలిస్తున్న గంజాయి ముఠాను పాలకొండ డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని బృందం పక్కా సమాచారంతో పట్టుకున్నారు. పట్టుబడిన గంజాయి విలువ లక్షల్లో ఉంటుందని పోలీసులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుందని డీఎస్పీ రాంబాబు తెలిపారు. ఈ టీంలో డీఎస్పీతో పాటు పాలకొండ సీఐ, బత్తిలి ఎస్ఐ అప్పారావులు ఉన్నారు.
చెకింగ్ చేస్తున్న సందర్భంలో K L eleven B C double zero nine eight అనే వైట్ కలర్ వెహికల్ ఆపే క్రమంలో ఆపకుండా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర టూ వీలర్ని డాష్ ఇచ్చి ముందుకి పారిపోయే సమాచారం వచ్చింది. అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర గుద్ది వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు కానీ ఉండొచ్చని అనుమానంతో మనం ఆ బండిని సీజ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని కొంత దూరం వెళ్ళి గురజాల వైపు వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు. దాని మీద ఎస్ఐ గారు, బత్తిలి ఎస్ఐ గారు అప్పారావు ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది.